అది వేరే, ఇది వేరే. అది ఈ వన్ ఈ టూ ఇది ఈ ఫైవ్ సి ఫైవ్ అయిపోయింది. క్లోజ్. ఇక చేసుకొని కిందికి పోతే నాకు పని ఉంది, అది వస్తుంది. అంతా అయిపోయింది. నేను మర్చిపోయాను. ఏ అనుకున్నా మర్చిపోయాను. ఏ అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఒక్కనే ఉన్నాను. లేబర్ పని చేయాలి, చేసే పని చేయాలి. లేబర్ లేదు, వేరే పని నడుస్తుంది. తర్వాత మనకు లేదు, చాయ్ చేయాలి కింద. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేసిన మంచిగా ఒకటి. ఓకే ఓకే, ఇది అయిపోయింది మొత్తం అంతా. ఈ బిల్డింగ్ మొత్తం అయిపోయింది కంప్లీట్. ఇంకా ఇది ఒకటే ఉంది, అయిపోతుంది. ఇది అట్లా కిందికి పోవాలి, రూల్స్ ఇప్పుడు మొత్తం ఏం చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? సరే సరే, మొత్తం కంప్లీట్ అయిపోయింది, కిందికి పోవాలి. లేబర్ మలకల కేరళ ఉన్నారు, కేరళ మలకల ఉన్నారు. మనిషి వస్తారు, మనిషి వస్తారు. అది కూడా పెట్టాలి. గేమ్ తీసి స్టీల్ కట్ చేసి బిల్డింగ్ పెట్టింది. ఓకేనా ఫ్రెండ్స్? సరే, రూమ్స్ ఏది కూడా ఇది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది దానికంటే, దానికంటే డిఫరెన్స్ ఉంటుంది కొంచెం ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తాం. ఇదే ఇది అయిపోయింది కంప్లీట్. ఓకే ఫ్రెండ్, ఓకే, మీ అందరికీ నమస్కారం. అందరు మంచిగా బాగున్నారు కదా? ఓకే ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ చూస్తాం. సరే ఫ్రెండ్, మీ అందరికి నమస్కారం. అందరు మంచిగున్నారా? అక్కలు, అన్నలు, తమ్ములు అందరూ అందరు మంచిగున్నారా? ఓకే, గుడ్ మార్నింగ్, అందరికి నమస్కారం. ఇగో అది అది అయిపోయింది. ఇక్కడ నెక్స్ట్ సి ఫోర్ ఇది, అది E one E three E four అది, ఇది సి వన్. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా చూస్తే ఇప్పుడు చూడండి. హలో ఫ్రెండ్స్, ఇది ఇది లంగా లయాంగ్ పోతావా, నేను దుకాణం అక్కడ ఉంటుంది. ఇది పోలీస్ స్టేషన్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇది ఏరియా. ఇలా చూసిర్రా? ఇప్పుడు నేను నా నా రూమ్కు వెళ్ళే తోవ ఇది. కులాయి, ఇక్కడ ఏరియా కులాయి అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే గ్రా ఇదే కులాయి ఏరియా. ఇది ఇలా చూసిన డిజైన్ ఎలా పెట్టారో అవన్నీ బండి వీళ్ళు, టైర్లు, అది పెద్ద టైరు. ఆడ వాచ్ ఉండే, వాచ్ తీసేసిర్రు. ఇలా వాచ్ ఈరోజే పోయింది. అది నిన్న మొన్న వాచ్ ఉండే, వాచ్ లేదు, ఈ రోజే పోయింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ లొకేషన్ చూస్తాం మళ్ళీ ముందుకు వెళ్తే. ఓకేనా ఫ్రెండ్? హలో, ఓకే చూడండి. ఇది పో కులాయి పోలీస్ స్టేషన్ అది ముందట అటు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వెళ్తా. Okay bye. Okay okay bye. ఉంటు మళ్ళీ, బాయ్, గుడ్.